బాబు, గొడవ పడతావురా?
నువ్వు ఇంట్లో ఎక్కువగా ఎవరోడు నా షూస్తో.
షూస్తో ఎందుకు గొడవరా? ప్రతిరోజు అవే పారిపోతుంటాయి, నేనే పట్టుకోవాలి కదా. నే ఫ్రెండ్ పేరు ఎంత చెప్పు.
పప్పు.
నేను పిలిస్తే వెంటనే పరిగెత్తదు.
ఎందుకురా పరిగెత్తదు?
నేను టిఫిన్ తీసుకెళ్తా కాబట్టి నా మాట వింటే పరిగెత్తదు. బాబు, నీకేమంటే చాలా భయంగా ఉంటుంది?
అమ్మ టిఫిన్ అయిపోయిందంటాం.
అది ఎందుకురా అంత భయం? అప్పుడే నాకు తెలిసిపోతుంది.
నా జీవితం మొత్తం ప్రమాదంలో పడింది.
బేబీ, నువ్వు పొద్దున్న ఎందుకు లేట్గా అమ్మ నన్ను వేకప్ గోల్డ్ అని లేపుతుంది.
లేస్తున్నా? అది మంచిదే కదా అన్నీ.
బేబీ, ఇంట్లో ఎక్కువగా ఎవరి కోసం వెతుకుతావు?
రిమోట్ కోసం సిస్టర్.
రిమోట్ ఎందుకు?
అది దొరకకపోతే నవ్వదు కదా.
టీవీ ఆన్
నీ క్రష్ నీకు నవ్వింది. అతను నా వెనుకున్న జర్మన్ షెపర్డ్ వైపు చూసి నవ్వాడు.
చెప్పిన డైట్ టీ తాగాను.
అయ్యో,
ఎప్పుడు? బిర్యానీ తిన్న తర్వాత.
యాంగిల్ సరి చే, నేను స్లిమ్గా కనపడాలి.
అందుకే నేను ఫ్రేమ్ బయట నుంచున్నా.
ఈరోజు చిన్న ప్రయత్నం, రేపు పెద్ద విజయం. మీరు చేయగలరు.